అని మచ్చా పేల బాగా చూడరా, చూస్తే దురద ఎక్కువ వస్తుందిరా, నువ్వు బాగా చూడరా. వాడు కోతి వేషాలు చూడురోయ్, వాడు వేషాలు మామూలు కాదు. కవరులో దూరి చిందులేస్తున్నాడు చిందులాడు. వాడు వేషాలు వాళ్ళ అమ్మ కానీ చూసిందంటే వాడిని కుక్కను కొట్టినట్టు కొడుతుందిరా. వాడికి అర్థం కావటం లేదురా. ఏమి వేషాలు వేస్తున్నాడు రా, ఏమి వేషాలు వేస్తున్నాడు రా వేషాలు. వీడి వేషాలు పైన వాళ్ళు రాయిచ్చి కొట్టారు. వాళ్ళ అమ్మ కానీ వచ్చిందంటే వీడిని పిర్ర పిగల పట్టుద్ది. వీడి వేషాలకి నాకు ఒళ్ళు దురద పుట్టేస్తుందిరా. ఒరేయ్ నువ్వేమిరా మచ్చా సరిగా చూడకుండా వెళ్ళిపోతావు? రారా చూడరా, ఎల్లబాకురా, నేను వస్తున్నాను ఆగరా, నువ్వు నన్ను వదిలేసి వెళ్తావేరా. ఒరేయ్ ఆగరా, ఒరేయ్ ఆగరా, నువ్వు ఆగేటట్టుగా లేవులే, కానీ నేను నీ వెనకాల నడుచుకుంటూ వస్తున్నాను, ఆగురా. ఒరే ఈడి ఏషాలు ఇంకా తగ్గలేదురా. ఈడి ఏషాలకి పక్కనవి చూసి నవ్వుతుందిరా.